హే గాయ్స్, ఈరోజు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది నాకు. ఇంకా మీకు అర్థమైపోయింది కదా, ఈ రోజు వచ్చేసి మాకు ఫేర్వెల్ పార్టీ అన్నమాట. ఇంక ఇవాళ అయితే మేము చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాము. గేమ్స్, సాంగ్స్ ఇవన్నీ ఉండబోతున్నాయి. గేమ్స్ వచ్చి జూనియర్ వర్సెస్ సీనియర్స్ ఇలా పెట్టారు. సీనియర్స్ ఆల్మోస్ట్ గెలిచారు, చాలా బాగా అనిపించింది. కానీ మా జూనియర్స్ చాలా బాగా సెలబ్రేట్ చేశారు మా ఫేర్వెల్ డేని. మాకైతే ఎప్పటికీ ఇది మెమరబుల్ డేగా మిగిలిపోతుంది. అసలు ఫేర్వెల్ మామూలుగా జరగలేదు. అసలు డాన్స్ అయితే అదరగొట్టారు మా వాళ్ళు. ఇంక ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. చాలా ఫన్నీగా అయితే జరిగింది. Do subscribe to our channel. Bye guys.